Hello friends, welcome to my channel. Night అయితే ఫుల్ వర్షం, చాలా వర్షం పడ్డది నైట్ అయితే. చెట్లన్నీ నేను నిజంగా నిన్ననే నేను టమాటా అన్నీ ట్రాన్స్ప్లాంట్ చేసిన, తీసేసి వేరే వేరే సపరేట్ దాంట్లో పెట్టాను అనమాట. అన్నీ పడిపోతాయేమో అనుకున్నాను, ఎందుకంటే అప్పుడే పెట్టాను కదా, ఆఫ్టర్నూన్ పెట్టాను. బెండకాయ మొక్కలకైతే ఫ్లవరింగ్ వచ్చేసింది, కానీ ఓకే అంత బాగానే ఉంది. ఈ మొక్కలకైతే ఎలాంటి ఎఫెక్ట్ ఇవ్వలేదు.
మమ్మీ.
నైట్ అయితే బకెట్స్ నిండా వాటరే అనమాట, మొత్తం బకెట్ నిండిపోయినాయి వాటర్. అయితే ఏం లేదు. ఏంటి
ఏది?
ఆకు, అది ఆకుని చూసి భయపడుతున్నావు. ఆకు అది ఏం లేదు, ఆకు నీళ్ళలో ఆకు ఉంది, ఏముంది,
ఆకునా? ఏది ఎట్లుంది? ఎట్లుంది?
ఏం లేదులే,
పూకునా?
ఏం కాదు. నిన్న మొత్తం క్లీనింగ్ చేసేసాను, అందుకనే వర్షం పడ్డా కూడా
మమ్మీ మమ్మీ.
అందుకనే జామ్ అవ్వలే అనమాట. ఎక్స్పెక్ట్ చేశాను, మార్నింగ్ ఎండ కొట్టింది, కొంచెం వర్షం పడదేమో అనుకున్నాను. కాకపోతే మొత్తం క్లీనింగ్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేసాను, అందుకనే మొత్తం నిండిపోయింది. అయినా కూడా మనకి ఇక్కడ చూసారు కదా, వచ్చేసరికి మొత్తము వాటర్ అయితే లేవన్నమాట, మంచిగా క్లీన్ అయితే ఉంది. నిన్ననే క్లీన్ చేశాను. సో ఇలా మళ్ళీ నిన్న సెట్టింగ్ చేశాను. నేను అనుకున్నట్టే టమాటా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క కుండీలో ట్రాన్స్ప్లాంట్ చేశాను అనమాట. సో అన్నీ కూడా ఇప్పుడు బాగానే ఉంది. నేను ఈ బీరకాయకు కూడా పాలినేషన్ చేశాను. సో ఇది కూడా వస్తుంది మనకి. ఇక్కడ వేరే బీరకాయలు కూడా స్టార్ట్ అవుతున్నాయి ఫీమేల్వి. సో మనం ఏంటంటే ఫ్లవరింగ్ వచ్చిన రోజు ఫీమేల్ దానికి ఖచ్చితంగా పాలినేషన్ అయితే గుర్తుంచుకొని చేయాలి. నేనైతే మొన్న వర్షం పడ్డా కూడా మిడ్ నైట్ వచ్చిన పైనకి ఆ ఫ్లవరింగ్ వచ్చింది, పాలినేషన్ చేసి వెళ్ళిన. చూసారు కదా, అట్లా నేను ఇప్పుడు వర్షం పడుతుందని రాకపోయి ఉంటే ఖచ్చితంగా ఫ్లవర్ పోయేది. నేను గుర్తుపెట్టుకొని మరీ వచ్చిన అనమాట. వర్షం అయితే మిడ్ నైట్ 12కి అట్లా ఆగిపోయింది. అప్పుడు వచ్చిన నేను, అప్పుడు వచ్చి పాలినేషన్ చేసి వెళ్ళిన. ఇది కూడా మేబీ అవుతే ఈ రోజైనా రేపన్నా, ఖచ్చితంగా నాకు తెలిసి అయితే ఈరోజు ఈవినింగ్ అనుకుంటున్నా, లేదంటే రేపు వస్తుంది ఫ్లవరు. ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది. ఇది నాకు తెలిసి అయితే 2 డేస్ అట్లా పడుతుంది టైం.
సో ఇలాగ మన దాని గార్డెన్లో బీరకాయలు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకా టమాటాలు కూడా ఇప్పుడు చూడండి, ఇప్పుడు చిన్న చిన్నగా అవుతున్నాయి, ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి.
మమ్మీ.
ఇంకా ఇప్పుడు ఇక్కడ చూసారా, 1 2 3 4 చిన్న చిన్న టమాటాలు ఇక్కడ కూడా స్టార్ట్ అయిపోయినాయి. కొంచెం జరుగుమా జరుగుమా.
మమ్మీ స్టార్ట్ అయిపోయినాయి. Mummy mummy.
ఇవన్నీ వచ్చేసి నేను విత్తనాలు పెట్టినవి అన్నమాట. ఈ టమాటాలు ఒక్కొక్కటి ట్రాన్స్ప్లాంట్ చేసినా కదా, ఇప్పుడు ఇది కూడా అంతే, ఇది కూడా విత్తనం పెట్టింది. కాకపోతే ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఒక 2 3. ఇది చూసారు కదా, ఇవి చూస్తే చూడగానే మీకు వెరైటీగా అనిపిస్తలేదా? అంటే కొంచెం టమాటా మొక్క డిఫరెంట్గా, అంటే అన్హెల్దీగా అనిపిస్తుంది చూడండి, కొంచెం వాటితో డిఫరెంట్గా. నాకు ఈ ఫ్లవరింగ్స్ కూడా టమాటాలు వస్తాయా రావా అని డౌట్ఫుల్గా. ఇది చూడండి, ఇది పోయింది. సో ఇది వచ్చేసి నేను ఇంట్లో టమాటా పెట్టాను, అందుకని ఆ రోజు నుంచి డైలీ అనుకుంటాను అనమాట, ఇది అసలు వస్తుందా రాదా అనేసి. ఇది కూడా ఇంట్లోదే, కొంచెం ఓకే దీనికి. సో ఏంటంటే ఇది ఫ్లవరింగ్ వచ్చి ఫ్లవరింగ్ స్టేజ్లోనే పోతున్నాయి. బట్ విత్తనాలు పెట్టిన ప్రతి ఒక్కటి కూడా చాలా హెల్దీగా పెరుగుతున్నాయి అనమాట. సో మేబీ ఆ విత్తనము ఇది ఉంటుంది కదా. సో ముందు కూడా ఒకసారి నేను ఇంట్లో టమాటానే పెట్టాను, బట్ చాలా మంచిగా వచ్చింది గ్రోతింగ్. మరి ఇది ఎందుకు రాలేదో మరి తెలీదు. మేబీ అందులో విత్తనాలు కూడా టమాటా లోపల అవి బాగాలేవేమో. సో ఇప్పుడైతే చూసారు కదా నేనైతే ఎలా సెట్ చేసుకున్నానో. కానీ మన గార్డెన్లో చెప్పాలంటే ఎవ్రీ డే పని ఖచ్చితంగా ఉంటుంది. ఏదో ఒకటి మన వాటరింగ్ అయితే ఖచ్చితంగా వేయాల్సి ఉంటుంది డైలీ 1 అవర్. ఒక ఎండాకాలంలో అయితే 2 టైమ్స్, వర్షాకాలంలో అయితే ఒక 1 టైము, ఒక్కొక్కసారి 2 డేస్కి ఒకసారి అలా ఇచ్చుకుంటాము. సో ఇక్కడ ఏంటంటే మనకి ఖచ్చితంగా ఏదో ఒక పని అయితే కనీసం 1 వీక్ ఒకసారి అయినా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆ చెట్లు అనేవి మనకి ప్రతి ఒక్క మొక్క ఇప్పుడు కొన్ని వచ్చేసి 2 మంత్స్ చెట్టు ఉంటుంది, కొన్ని మంత్స్ 3 మంత్స్, దాని తర్వాత అవి ఉండే చనిపోతాయి అనమాట. మేబీ కొన్ని వంకాయ చెట్లు అలాంటివి 1 ఇయర్ వరకు ఉంటాయి. సో మనకి గార్డెన్లో ఏంటంటే కొత్త కొత్త విత్తనాలు వేసుకుంటూనే ఉండాలి. ఎందుకంటే మనం ఒకటి ఈల్డింగ్ వచ్చి ఆగిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేది ఈల్డింగ్కి రెడీగా ఉంటుంది కదా. సో ఇదే అండి ఈరోజైతే వీడియో. ఇప్పుడైతే నేను భయపడినట్టుగా అయితే ఏం జరగలేదు, గార్డెన్ అయితే సేఫ్గానే ఉంది. మనం ఇక్కడ బకెట్స్లో అయితే నేను నిన్న తీసిన ఆకులు అవన్నీ ఎత్తి పెట్టాను కదా, ఇవి కూడా నిండిపోయినాయి. అంటే వీటికి కింద రంధ్రాలు లేవన్నమాట. చేస్తాను దాని తర్వాత, ఎందుకంటే అట్లా వాటర్ ఆగిపోతున్నాయి కదా. సో అందుకే నేను ఆకులు వేసేసి ముందే మూత పెట్టి పెట్టాను, ఒకవేళ వర్షం పడితే అది ఇట్లా నిండి మొత్తం గలీజ్గా అవ్వకుండా. సో ఇది మా చిన్న పబ్లిక్ సౌండ్ చేయకుమా, ఇది వచ్చేసి మా చిన్న గార్డెన్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా కూడా నేను విత్తనాలు అయితే ఉన్నాయి తెచ్చుకున్నాను.
ఏదో చెప్పండి.
క్యాబేజ్, క్యాలీఫ్లవర్, ఇంకా ఆకుకూరల విత్తనాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అవి నేను వేస్తుండే, కానీ ఏంటంటే నేను ఈ టమాటాలు ఎట్లా మొలకలు వచ్చాయి కదా, వాటికి సపరేట్గా నేను కుండీలలో పెట్టాలనే ఉద్దేశంతో అవి ఇంకా పెట్టలేను. వాటికి కూడా నేను ఈరోజు గ్రో బ్యాగ్ తీసుకొద్దాం అనుకుంటున్నాను. అవి తీసుకొచ్చి ఒక రెండు తీసుకొచ్చి నేను అందులో ఆకుకూరలన్నా ఏదన్నా ఒకటైతే ఖచ్చితంగా వేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, Subscribe చేయండి.
ఏం చేద్దాం ఫ్రెండ్? ఏమైనా చేద్దాం?
బాయ్.
ఏం చేద్దాం?
Okay, bye.
Bye.